హ్యాండి హ్యాండి మీ పేరు భారతి భారతి గారు అంటే మరి స్టాక్ మార్కెట్లో ఎప్పటి నుంచి ఉన్నారు నేను టూ థౌజండ్ ట్వంటీ టెన్ నుంచి ఉన్నానండి ఓకే డ్యూ టు కిడ్స్ వలన ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ చేసేదాన్ని ఓ టెన్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ యా ఉంది అప్పుడు కూడా ఇన్వెస్ట్మెంట్ చేసేదాన్ని కానీ రీసెంట్గా పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు సో ట్రేడింగ్ కూడా చేస్తుంది రీసెంట్గా మళ్ళీ ట్రేడింగ్ స్టార్ట్ చేసి ఆర్పీసార్తో కూడా క్లాసెస్ అవి తీసుకున్న తర్వాత సో దిస్ ఈస్ ద రైట్ ప్లాట్ఫామ్ ఫర్ మీ అనుకున్నాను భారతీయ అంటే ఓవరాల్గా మీ పోర్ట్ఫోలియో ఎలా ఉంది అంటే అంటే స్టాప్ లాసెస్ అవి కూడా కన్సిడర్ చేయాలి చేయాలి తప్ప సో అందుకని నేను టెన్ తగ్గించే చెప్పాలి తీసుకునేది ఏంటంటే ఒక బిజినెస్ లాగా కన్సర్వేటివ్గా ఆలోచించాలి కన్సిస్టెంట్గా ఉండాలండి ఇప్పుడు ఆర్పీ గారి దగ్గర క్లాసెస్ వింటున్నారు శేషు గారే సెమినార్ వింటున్నారు యాక్చువల్గా అయితే మా ఫ్యామిలీ అంతా ట్రావెల్ చేస్తున్నాం అండి ఓకే ఫస్ట్ మా హస్బెండ్ ఆర్పీ గారు సారీ శేషు గారి దగ్గర లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ అవి చేస్తున్నారు ఓకే సో నేను కూడా అలా చేస్తున్నాగా సో ఆర్పీ గారితో జాయిన్ అయిన తర్వాత ట్రేడింగ్ స్టార్ట్ చేశాను మా పిల్లలు కూడా ఎస్ఐబీ చేస్తున్నారు అనమాట సో అందుకే చెప్పాను హోల్ ఫ్యామిలీ ట్రావెల్ చేస్తాను మొత్తం అందరూ స్టాక్ మార్కెట్లో ఉన్నారు అయితే స్టాక్ మార్కెట్ని ఎలా చూస్తున్నారు ఫ్యామిలీ అంతా పిల్లలు కూడా చేస్తున్నారు చేస్తున్నాడు ఫైన్